ఈరోజు మనము చీని నిమ్మ తోటల్లో ఎరువుల యాజమాన్యం గురించి చర్చించుకుందాం. ఈ ఎరువుల యాజమాన్యం అనేది చీని నిమ్మ తోటల్లో చెట్టు యొక్క వయసును బట్టి మనం ఎరువులు వేసుకోవాల్సి ఉంటుంది. సాధారణంగా చీని నిమ్మ తోటల్లో చెట్లు నాటినటువంటి మూడు నుంచి నాలుగు సంవత్సరాల తర్వాత మనకి ఎకనామిక్ ఈల్డ్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల వయసున్నటువంటి చెట్లకి మనం ఎరువుల మోతాదు తీసుకున్నట్లయితే గిన బాగా చివికినటువంటి పశువుల ఎరువుని నలభై కేజీలు ఒక చెట్టుకి ఒక సంవత్సరానికి రెండు దఫాలు వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎనిమిది కేజీల వేపపిండి, కేజీ ఆరు వందల గ్రాముల యూరియా, నాలుగు కేజీల సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, ఒకటిన్నర కేజీ పొటాష్ని మనం ఒక చెట్టుకి ఒక సంవత్సరానికి ఇవ్వవలసిన ఎరువుల మోతాదు. చెట్టు యొక్క వయసును బట్టి ఆ సంవత్సరం పెరిగే కొద్దీ ఎరువుల మోతాదు అనేది పెరుగుతూ పోతూ ఉంటుంది. అలాగే వేసేటువంటి ఎరువుల్ని చెట్టు యొక్క మొదల్లో దగ్గరలో కాకుండా దాని నుంచి రెండున్నర అడుగుల దూరంలో డబల్ రింగ్ పద్ధతిలో మనం ఎరువులు వేసుకొని నీటిని కట్టుకున్నట్టయితే వాటికి సమర్థవంతంగా వినియోగపడుతుంది. అలాగే ఎరువులు వేసేటప్పుడు రైతులు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఎక్కువ మంది రైతులు లేబర్ సమస్య వల్ల, అలాగే అధిక రేట్లు ఉండడం వల్ల కలుపుకోవడానికి ఈ సూటి ఎరువుల్ని వాడడం చాలా తక్కువగా ఉంటుంది. వీలైనంత వరకు రైతులు ఈ సూటి ఎరువులను వాడకం అనేది అలవాటు చేసుకోవడం మంచిది. వీటిని వాడడం వల్ల ఏమవుతుందంటే అత్యధిక పోషక శాతాలు అందులో ఉండడం జరుగుతుంది. అలాగే చెట్ల యొక్క వినియోగ సామర్థ్యం బాగా ఎక్కువగా ఉంటుంది. ఈ ఎరువులు వాడకం వల్ల చెట్లల్లో రోగాల సమస్య అనేది తక్కువగా ఉంటుంది. అలాగే కాంప్లెక్స్ ఎరువులు ఎక్కువగా రైతులు అన్ని కలిపి ఉంటాయని చెప్పేసి కలిపే సమస్య తగ్గుతుంది, ఒకేసారి వేయొచ్చు అనే ఉద్దేశంతో రైతులు విరివిగా వాడడం జరుగుతుంది. వీటిని వాడడం వల్ల చెట్లల్లో పోషక లోపాలు అనేది ఉత్పన్నమవుతున్నాయి. అది సరైన మోతాదులో ఏ ఎరువు ఎంత వేయాలనేది వాళ్ళకి అవగాహన లేకపోవటం ఒక సమస్య. అలాగే ఈ ఫర్టిగేషన్ విధానం అనేది కూడా ఇప్పుడు చాలా రైతులు ఎక్కువ మంది దీన్ని ఆచరిస్తూ ఉన్నారు. ఈ ఫర్టిగేషన్ అంటే ఎరువుల్ని మనము యాంత్రికంగా ప్రతి చెట్టుకు వెళ్ళి మనుషుల ద్వారా వేయకుండా డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ అమర్చుకున్నటువంటి రైతులు డ్రిప్ ఇరిగేషన్ సిస్టంలోని ఫర్టిగేషన్ ట్యాంక్ అనేది ఒకటి ఉంటుంది. అందులో నీటిలో కరిగేటువంటి కొన్ని రకాల ఎరువుల్ని మిక్స్ చేసుకొని దశల వారీగా చెట్లకు ఇవ్వడం జరుగుతుంది. ఆ దశల వారీగా ఇచ్చేటువంటి ఫర్టిగేషన్ విధానంలో రైతులు నీటిలో కరిగే ఎరువులు మాత్రమే వాడాలి. ఫర్టిగేషన్ విధానంలో ఎరువులు వాడకం వల్ల ముఖ్యమైనటువంటి ఉపయోగం ఏంటంటే, మనం సూచించినటువంటి ఎరువుల్లో డెబ్బై ఐదు శాతం ఎరువులు వాడితే సరిపోతుంది. ఇరవై ఐదు శాతాన్ని మనం తగ్గించుకోవచ్చు. చెట్టు యొక్క వేరు భాగంలోనే ఎరువు పడుతుంది కాబట్టి ఆ వేరు వ్యవస్థకి త్వరగా చేరుకొని ఈ యొక్క ఫలితాలు అనేది మంచిగా రావడం జరుగుతుంది. అలాగే శాస్త్రీయంగా కూడా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఇచ్చేటువంటి ఫర్టిగేషన్ పద్ధతుల్లో నాణ్యత అనేది బాగా గణనీయంగా పెరగటం, దిగుబడి కూడా పెరగడం అనేది కూడా మనము చూడడం జరిగింది. కాబట్టి రైతులు ఈ ఫర్టిగేషన్ పద్ధతుల్లో ఎరువుల్ని వేయటం అనేది అలవాటు చేసుకోవాలి. అలాగే ఫర్టిగేషన్ విధానాలలో వైట్ పొటాషియం ఇవ్వాల్సి ఉంటుంది. మనకు సూపర్ పొటాష్ కంటే వైట్ పొటాష్ నీటిలో బాగా కరుగుతుంది కాబట్టి పొటాషియం ఇవ్వాలి. అలాగే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను మాత్రం మనం యాజ్ యూజువల్గా ముందుగా చెప్పుకున్నట్టుగా చెట్ల యొక్క మొదల్లో వేసుకోవాల్సి ఉంటుంది. ఈ యూరియాని మాత్రం డైరెక్ట్గా మనము మూడు పంతొమ్మిదిల రూపంలో కానీ ఫర్టిగేషన్ పద్ధతులు ఎరువులుగా వేసుకోవచ్చు. అలాగే ఈ ఫర్టిగేషన్ విధానం అమర్చినట్లయితే మనకి కలుపు తక్కువగా ఉంటుంది. ఈ చీని నిమ్మ తోటల్లో ఎక్కువగా సూక్ష్మ పోషకాల యొక్క సమస్యలు కూడా ఎక్కువగా ఉత్పన్నమవుతుంటాయి. ఇందులో ముఖ్యంగా ఐరన్ లోపం ఎక్కువగా ఉంటుంది, బొరాన్ లోపం కనపడుతూ ఉంటుంది. అలాగే చాలా రకాల పోషక లోపాలు మనం సాధారణంగా రైతులందరూ గమనిస్తూ ఉంటారు. ఈ పోషక లోపాలు రైతులు గమనించినట్లయితే చెట్లలో వాటి యొక్క సవరణలకు జింకు సల్ఫేటు ఐదు గ్రాముల లీటర్ నీటికి మరియు iron sulphate, manganese sulphate, magnesium sulphate ఈ మూలకాలన్నింటినీ కూడా ఒక లీటర్ నీటికి రెండు గ్రాములు వీటిని అన్నింటిని కలుపుకొని దాంతోపాటు బొరాక్స్ ఒక లీటర్ నీటికి రెండు గ్రాములు, సున్నము ఒక లీటర్ నీటికి ఆరు గ్రాములు, అలాగే యూరియా ఒక లీటర్ నీటికి పది గ్రాములు, ఈ మిశ్రమం అన్నింటినీ కలుపుకొని లేత ఆకులు వస్తున్నటువంటి సమయంలో ఈ చెట్లపైన పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పల్లాకు తెగులు అధిగమించవచ్చు. లేదా ఇవన్నీ కలుపుకోవడానికి వీలు లేనటువంటి రైతు సోదరులు మనకి మార్కెట్లో ఫార్ములా ఫోర్ లేదా ఐఐహెచ్ఆర్ బెంగళూరు వాళ్ళు తయారు చేసినటువంటి ఆర్కా సిట్రస్ స్పెషల్, దీన్ని నిమ్మ స్పెషల్ అంటూ ఉంటారు. వీటిలో ఏదైనా కానీ ఒక లీటర్ నీటికి ఐదు గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవచ్చు. సంవత్సరంలో ఒక రెండు నుంచి మూడు సార్లు లేత చిగుళ్ళు వస్తున్నటువంటి దశలో పిచికారీ చేసినట్లయితే చెట్టు యొక్క వినియోగ సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది, దాంట్లో ఫలితాలు అనేటివి మంచిగా రావడం జరుగుతుంది. అలాగే ఈ ఎరువుల యాజమాన్యంలో ముఖ్యంగా సమగ్ర ఎరువుల యాజమాన్యం రైతులు పాటిస్తే చాలా మంచిది. సూచించినటువంటి మోతాదులో ఒక డెబ్బై ఐదు శాతం ఎరువులు కెమికల్ రూపంలోనూ ఆర్గానిక్ రూపంలో కలిపి వేసుకొని ఒక ఇరవై ఐదు శాతం ఎరువుల్ని జీవన ఎరువుల రూపంలో వేసుకుంటే చెట్ల యొక్క దిగుబడి పెరుగుతుంది, నేల యొక్క ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడిన వాళ్ళం అవుతాం. ఇందులో ఈ జీవన ఎరువులు ఏవనగా ఆర్బిస్కులర్ మైకోరైజా అనేటువంటి ఒక జీవన ఎరువు ఉందండి. అది కూడా మనం చెట్లకు వాడచ్చు. అది ఒక చెట్టుకి ఒక సంవత్సరానికి వంద నుంచి ఐదు వందల గ్రాముల వరకు మనం అప్లై చేసుకోవచ్చు నేలలో. అలాగే అజోస్పైరిల్లం కూడా చెట్టుకి ఒక సంవత్సరానికి ఒక వంద గ్రాములు. అలాగే ట్రైకోడర్మా విరిడి, పిఎస్బి అంటాం, ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా అనేటువంటి జీవన ఎరువును కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని రైతులు చెట్ల యొక్క మొదల్లో వేయటం అనేది అలవాటుగా చేసుకోవటం వల్ల చెట్లలో ఉండేటువంటి మిగిలిపోయినటువంటి ఎరువుల యొక్క వినియోగ సామర్థ్యం బాగా పెరుగుతుంది. చెట్లల్లో మనకు మేలు చేసే సూక్ష్మ పోషకాల యొక్క శాతం పెరుగుతుంది. కాబట్టి జీవన ఎరువుల యొక్క వాడకాన్ని రైతులు అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేలలో ఉండేటువంటి ఆర్గానిక్ కార్బన్ శాతాన్ని పెంచుకోవడానికి కానీ రైతులు ఈ చీని నిమ్మ తోటలో వాటి యొక్క పాదుల్లోనూ ఇతర పంటలు వేసిన తర్వాత మధ్యలో కొంత గ్యాప్ వస్తూ ఉంటుంది. వేసవి కాలం లాంటి సమయాల్లో మన పంటలు ఉండవు కాబట్టి ఇలాంటి సమయంలో పచ్చిరొట్టి ఎరువులు కూడా వాడకాన్ని రైతులు బాగా అలవాటు చేసుకోవడం అవసరం ఎంతైనా ఉంది. ఈ పచ్చిరొట్టి ఎరువులు జనుము, జీలుగా, పిల్లి పెసర పంటలన్నింటినీ మనం వేసుకున్నట్లయితే నేల ఆరోగ్యాన్ని మనము పెంచవచ్చు. పొటాష్ అనేటువంటి ఎరువు ఏ పంటకైనా చాలా ముఖ్యమైన పోషకము. ఒక పంటలో నాణ్యమైనటువంటి దిగుబడులు రావాలనే రోగ నిరోధక శక్తిని ఇచ్చేటువంటి ఒక పొటాష్ మూలకానికి ఉంది కాబట్టి ఒకవేళ రైతులు ఎవరైనా పొటాష్ని సరైన మోతాదులో వాళ్ళు ఇవ్వలేని పక్షంలో పదమూడు సున్నా నలభై ఐదు అనేటువంటి ఒక పౌడర్ రూపంలో దొరుకుతుందని మార్కెట్లో అన్ని చోట్ల అందుబాటులో ఉంది. దీన్ని మల్టీక్యాన్ కూడా పిలుస్తుంటారు. దీన్ని ఒక లీటర్ నీటికి పది గ్రాముల చొప్పున మనం కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే కొంతవరకు లోపాలని సవరించవచ్చు. కాబట్టి.